నాటకం చూడాల్సి వస్తే ముందు వరుసలో కూర్చుంటాం. అదే సినిమా చూడాల్సి వస్తే వెనుక వరుసలో కూర్చుంటాం. ముందు వెనుకలన్నవి సాపేక్షం. సబ్బును తయారు చేయాలంటే ఆయిల్ కావాలి. అదే చేతికి అంటిన ఆయిల్ను పోగొట్టుకోవాలంటే సబ్బు కావాలి. చిత్రంగా ఉంది కదా! ఈ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు ఆనందిస్తారట. ఒకరు పిచ్చివాళ్ళు, మరొకరు చిన్నపిల్లలు. గమ్యాన్ని చేరుకోవాలంటే పిచ్చితనం కావాలి. చేరుకున్న గమ్యాన్ని ఆనందించాలంటే చిన్నపిల్లలైపోవాలి. డబ్బు అనేది గజం కోసం అన్నదమ్ములను విడదీస్తుంది. తులం కోసం అక్కా చెల్లెళ్లను విడదీస్తుంది. వాస్తవాన్ని అంగీకరించలేని అహం నయం కాని ఒక రోగం. ఇప్పటి స్కూల్ మేనేజ్మెంట్స్ ఫీజు కట్టలేదా, అయితే ఇంటికి వెళ్ళిపోండంటున్నారు. ఒకప్పుడు పాఠశాలకు ఎవరైనా రాకపోతే వాడు స్కూల్కి రాలేదా, ఓ ఇద్దరు వెళ్ళి వాణ్ణి లాక్కురండి అనేవారు. కష్టమొస్తే కన్నీళ్లు కాదు రావాల్సింది, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం రావాలి. భూమ్మీద ఎంతవరకు ఉండాలో దేవుడు నిర్ణయిస్తాడు. కానీ భూమ్మీద ఎలా ఉండాలో మనమే నిర్ణయించుకోవాలి. కెరటాలు కాళ్ల దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకన చేయడం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువగా అంచనా వేయడం అంతే తప్పు. బంధుత్వం ఏదైనా సరే నాది అనుకుంటే బాధ్యత అవుతుంది. నాకెందుకు అనుకుంటే బరువు అవుతుంది. నాది కాదు అనుకుంటే కనుమరుగవుతుంది. వెళ్ళే దారి మంచిది కానప్పుడు ఎంత వేగంగా వెళ్ళినా ఏం ప్రయోజనం ఉండదు. అదే మంచిదైనప్పుడు వేసే ప్రతి చిన్న అడుగు సరైన గమ్యాన్ని చేరుస్తుంది.